Hi friends, Veeralakrishna 2 YouTube channel. Friends, మా సూపర్ థియేటర్ అయితే రీఓపెనింగ్ అయిపోయింది. మల్టీప్లెక్స్ అంటే ఏషియన్ థియేటర్, మల్టీప్లెక్స్ కాదు ఏషియన్ థియేటర్. ఇప్పుడు నేను లోపలికి అయితే వెళ్తున్నాను, మీకు కూడా చూపిస్తాను థియేటర్ ఎలా ఉందో చూడండి. అప్పుడు వేరుండే, ఇప్పుడు వేరుండే. సీట్లు, స్క్రీను, కలర్ మొత్తం A to Z Asian super అయింది ఇప్పుడు. ఇంతకుముందు ఓన్లీ సూపర్ ఉండే, ఇప్పుడు ఏషియన్ సూపర్. థియేటర్ పేరు ఏషియన్ సూపర్. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. థియేటర్ అనేది ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. సీట్లు చూడండి, ఖతర్నాకైన సీట్లు అయితే. బాల్కనీలో సోఫా కూడా ఉంది. సోఫా సీట్లు 220 రూపాయలు సోఫా. దాని తర్వాత 175. ఇది 110 రాజా సర్కిల్. ఇది డీసీ. ఇది కొత్త స్క్రీన్. లైటింగ్ లేదు, కరెక్ట్గా అనవసరం ఎవరేమనుకోవద్దు. ఇంకా షో స్టార్ట్ కాలేదు. అక్కడ పైన సోఫా 220 రూపాయలు. ఇది 175. క్యాంటీన్లకి వెళ్దాం, హాల్కి, అది కూడా చూపిస్తాను. ఇది పైన బాల్కనీ మెయిన్ డోర్, ఇది హాల్ బాల్కనీ. ఇది ఎంతకైనా ఏషియన్ ఏషియన్ ఫ్రెండ్స్. థియేటర్ని అయితే అద్దం అద్దంలో చేసి సూపర్ ఉంటుంది. కింద డీసీ చూపిస్తాను. సార్ 110 రూపాయలు క్యాంటీన్ ఎలా ఉంటుందో చూడండి. చూడండి, పవన్ కళ్యాణ్ సినిమా 12 తారీఖు రిలీజ్ ఉండే, కానీ క్యాన్సిల్ అయిపోయింది. ఇది రాజా సర్కిల్ ఎంట్రన్స్. చూసారుగా? బయట ఈ విధంగా ఉంటుంది ఏషియన్ సూపర్. ఇంకా షో టైం కాలేదు. చూడండి, గేట్లు బంద్ ఉన్నాయి, షో టైం కాలేదు ఇంకా. ప్లాట్ లైఫ్ కమల్ హాసన్ మూవీ నడుస్తుంది మా దగ్గర. వార్ 2 సినిమా కూడా రిలీజ్ ఉంది. కుబేరా 20 తారీఖు సినిమా మా దగ్గర ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.